కాబట్టి అటువంటి ముదిత వదనం, వదనం అంటే ముఖము, నోరు, వద్దంటే పలుకుట, పలకడం అనేటువంటి దానికి సాధనప్రాయమైనటువంటి ఈ ముఖావయవము. అటువంటి ముదిత వదనం దక్షిణామూర్తి మీడే, దక్షిణామూర్తి వారిని నేను స్తోత్రం చేస్తూ ఉంటాను. ఈట్ అంటే స్తుతించటం, ఈడే స్తోత్రం చేస్తాను అన్నారు. అటువంటి దక్షిణామూర్తి వారు ఆయన వీళ్లకు ఉండేటువంటి సంశయాలన్నింటినీ కూడా తొలగించి వేశాట. మాటతో కాదు, చిన్ముద్రతో. చిన్ముద్ర, దీన్ని చిన్ముద్ర అంటారు. ఒకసారి మనం జాగ్రత్తగా మన వేళ్లని పరిశీలించి చూడండి. నాలుగు వేళ్ళు ఒకవైపుగా ఉన్నాయి, ఒక వేలు దూరంగా ఉంది. ఈ అన్నిట్లోనూ తత్వరహస్యాలు ఉన్నాయండి. నాలుగు వేళ్ళు, ఇందులో ఒక్కొక్క వేలుకి ఒక్కొక్క పేరుంది. సంస్కృతంలో ఒక పేరు, తెలుగులో ఒక పేరు ఉంది. దీన్ని బొటన వ్రేలు అంటాం. ఈ రెండు దీన్ని చూపుడు వ్రేలు అంటాం. దీన్ని మధ్యమ వ్రేలు అంటాం. దీన్ని ఉంగరం వేలు అంటాం. దీన్ని చిటికెన వేలు అంటాం తెలుగులో. దీన్ని అంగుష్టము అంటాం. దీన్ని తర్జని అంటాం. తర్జని అంటే, తర్జనం అంటే బెదిరించటం. మీరు ఎక్కడ గమనించండి, అవతల వాడిని అరే జాగ్రత్త అని ఈ వేలుదే చూపిస్తాం కానీ ఈ వేలుతో జాగ్రత్త అంటామా? అనం. అందుకని దీనికి తర్జని అని పేరు. ఇది మధ్యమ, ఇటు రెండు ఉన్నాయి, అటు రెండు ఉన్నాయి. ఐదు ఉంటే మధ్యలో ఉన్నదాన్ని మధ్యమ అంగ్ మధ్యమ అంగుళి అని అంటాం. తర్వాత ఈ దీనికి ఒక విచిత్రమైన పేరుంది. ఏమిటంటే పేరు లేనిది అని పేరు దానికి, అనామిక అంటారు దాన్ని. దానికి పేరు ఏం పెట్టడానికి తోచక అనామిక అన్నారు. నామం లేనిది, పేరు లేనిది అన్నారు. అయితే దాన్ని ఉంగరం వేలు అంటున్నాం. ఆభరణాలని దానికే తొడుగుతూ ఉంటాం ప్రధానంగా. ఉంగరం మొట్టమొదట దాని దానికే పెడతారు, ఇంకా ఉంటే తక్కిన వాడికి పెడతారు. దానికి పెట్టకుండా తక్కిన వాడికి పెట్టరు. తర్వాత దీన్ని కనిష్ఠిక అంటారు, అన్నిటికంటే చిన్నది. కనీయాన్ కనిష్ఠ, అన్నిటికంటే చివరి అన్నమాట. ఈ దీన్ని కనిష్ఠిక అన్నారు. ఇప్పుడు ఇందులో జాగ్రత్తగా ఇటు చూస్తే అరచెయ్యి, ఈ అరచేతి మీద నాలుగు రేళ్లు పైకి ఇక్కడి నుంచి పుట్టుకొచ్చినాయి. అరచెయ్యి ప్రారంభంలో నుంచి ఇటు అడ్డంగా బొటనవ్రేలు అనేటువంటిది వచ్చింది.
ఇంకా దీంట్లో గమనించాల్సిన విషయాలు ఏంటంటే ప్రతి వేలుకి మూడేసి కణుపులు ఉన్నాయి. మూడు కణుపులు, ఒకటి రెండు మూడు, నాలుగు వేళ్లకి అట్టగే ఉన్నాయి. బొటన వేలికి మాత్రం రెండే కణుపులు ఉన్నాయి, రెండు. అంటే నాలుగు మూడు పన్నెండు, ఇవి రెండు పద్నాలుగు, క్రింది చెయ్యి పదిహేను. ఇదంతా సంఖ్య సాంఖ్య శాస్త్రానికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి జ్ఞాన విషయం. ఇప్పుడు చూడండి, ఈ చూపుడు వేలుని జీవుడు అంటారు. ఈ జీవుడు సత్వము, రజస్సు, తమస్సు అనేటువంటి మనస్సు, బుద్ధి, అహంకారము అనేటువంటి వాటితో కూడి ఉంటాడు. ఈ మధ్యవేలు, ఉంగరం వేలు, చిటికెన వేలు ఇవి ఈ మూడితో సంపర్కం పొందాడు ఈ చూపుడు వేలు అనేటువంటి జీవుడు. మనం అంతరం అజ్ఞానంతో కూడినటువంటి వాళ్ళము. ఇదే అజ్ఞానం, ఈ మూడే మనోబుద్ధి చిత్తాలు మనని తప్పుడు దారి పట్టిస్తున్నాయి. అజ్ఞానం అది. ఆ అజ్ఞానంతో నిత్య సంపర్కం కలిగి ఉంటాయి, నాలుగు వేళ్ళు కలిసి ఉంటాయి. దాన్నే అజ్ఞానం అంటాం, ప్రపంచం అంటాం. ఈ మూడు కణుపులు సత్వరజస్తమో గుణాలు. ఒక్కొక్క దాంట్లో సత్వము, రజస్సు, తమస్సు ఒకదానికొకటి అంటిపెట్టుకునే ఉన్నాయి, మూడిట్లోనూ ఉన్నాయి. భగవద్గీతలో గుణత్రయ విభాగ యోగమని ఒక ప్రత్యేకమైనటువంటి అధ్యాయం ఉంది. అందులో సత్వరజస్తమో గుణాల యొక్క వివరాలన్నీ చాలా చక్కగా చెప్పారు. ఆ భగ ఆ భగవద్గీతలో గుణత్రయ విభాగ యోగం అంతా ఇక్కడ అనుసంధించుకోవాలి. కాబట్టి ఈ మూడు ఒక ముక్కలో చెప్పాలంటే ప్రపంచం. ఈ ప్రపంచంతో అంటి పెట్టుకుని ఉన్నాడు జీవుడు అనేటువంటి ఈ ఈ చూపుడు వ్రేలు తర్జని అనేటువంటి పేరు కలిగినటువంటి వాడు వీడు వాటితో అంటి పెట్టుకుని ఉన్నాడు. అంటి పెట్టుకుని ఉంటే ఏమిటి? అదే మరణం. వాటి నుంచి దూరంగా పోతే ఏమిటి? దూరంగా పోతే ఎవరు దొరుకుతారు? దేవుడు లభిస్తాడు. జీవుడికి ప్రపంచంతో సంబంధము తీసివేసి పరమాత్మతో సంబంధం కల్పించడమే చిన్ముద్ర. ఈ జీవుణ్ణి ఇక్కడ దూరంగా ఉండేటువంటి ఆత్మతత్వంతో ఉన్నటువంటి ఆత్మతత్వము అనేటువంటిది రెండు రకాలుగా మనకు తెలియవస్తోంది. ఒకటి ఏమిటంటే నిర్గుణము, ఇంకొకటి సగుణము అని.
నిర్గుణం అంటే ఏమీ కనపడదు. సగుణం అంటే రాముడు, krishna మొదలైనటువంటి స్వరూపాలతో తెలియవస్తూ ఉంటుంది. ఆ రెండిట్లో ఏకత్వాన్ని సంపాదించాలి. మళ్ళీ ఏకత్వం సంపాదించడమే బొట్టనవేలు యొక్క లక్షణం. అవి రెండు కలిసి ఒక చోటనే ఉన్నాయి. కనుక ఈ జీవుడు అనేటువంటి వాడిని మెల్లగా ఈ ప్రపంచ సంపర్కం, మనోబుద్ధి అహంకారములు అనేటువంటి వాటి సంపర్కం నుంచి లాగి గురువుగారి యొక్క అనుగ్రహ విశేషం చేత కానీ అది జరగదు, లాగి వంచాలి. మనం కొంచెం ఆ జీవుడు కొంచెం వంగేటప్పటికీ దేవుడు మన వైపు వంగుతుంటూ వస్తాడు. తెలుగులో సామెత ఉంది, మనం భగవంతుడికి వైపు రెండు అడుగులు వేస్తే భగవంతుడు మన వైపు నాలుగు అడుగులతో వస్తాడు అని. ఏ ఏమైందండి? జీవాత్మ పరమాత్మతో కలిసింది, కలిసింది కదా. కలిసినప్పుడు ఇక్కడ ఏమవుతోంది? ఒక వర్తులాకారం, మండలాకారం ఏర్పడుతోంది. మండలం అంటే గుండ్రంగా ఉండేటువంటిది. మండలాకారానికి ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణం ఉందండి. ఆది ఏమిటో, అంతమేమిటో, మధ్యమేమిటో తెలియదు. ఆది మధ్యాంత శూన్యమైనటువంటి వర్తులాకారం అనేటువంటిది ఏర్పడింది. దీని పేరే జ్ఞానం, దీని పేరే చిత్. దానిని అభివ్యక్తం చేసేదే ముద్ర. ఇది చూసేటప్పటికీ అంతకు ముందే జ్ఞాన సంపన్నులైనటువంటి మహర్షులందరూ కూడా సందేహాలన్నీ పోయినాయి. భిద్యతే హృదయ గ్రంథి.